Okay, welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. కామన్ యూనివర్సిటీ ఎంట్రన్స్ టెస్ట్, దీని గురించి రెండు విషయాలు మాట్లాడుకుందాం. ఇవాళ డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నటువంటి విద్యార్థులు, డిగ్రీ పూర్తి చేసినటువంటి విద్యార్థులు, డిగ్రీ తర్వాత what next అనే ఆలోచన వచ్చినప్పుడు అనేక రకాలైనటువంటి రూట్స్ ఉన్నాయి. అటు ప్రొఫెషనల్ కోర్సెస్ అందుబాటులో ఉన్నాయి, లేదా అకాడమిక్ కోర్సెస్ PG లాంటి కోర్సెస్ అందుబాటులో ఉన్నాయి, లేదా రీసెర్చ్ వైపు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి, లేదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ కావడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక విద్యార్థి 2 సంవత్సరాల డిగ్రీ కంప్లీట్ చేసినాక 2 సంవత్సరాలు PG course చేయాలని అనుకుంటే మరి ఏ ఎంట్రన్స్ రాయాలి అనుకున్నప్పుడు ఆయన ముందు రెండు ప్రధానమైనటువంటి ఆప్షన్స్ కనిపిస్తాయి. ఒకటి స్టేట్ లెవెల్ యూనివర్సిటీస్ కండక్ట్ చేసేటటువంటి ఎంట్రన్స్ ఒకటి, భారతదేశంలో ఉన్నటువంటి సెంట్రల్ యూనివర్సిటీస్లో ప్రవేశాల కోసం నిర్వహించే కామన్ యూనివర్సిటీ ఎంట్రన్స్ టెస్ట్ అనేది ఒకటి. ఇప్పుడు ఈ కామన్ యూనివర్సిటీ ఎంట్రన్స్ టెస్ట్ ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి అత్యున్నత విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో, అది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కావచ్చు, ఢిల్లీ యూనివర్సిటీ కావచ్చు, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ కావచ్చు, మీకు చాలా ప్రముఖమైనటువంటి విద్యా సంస్థలు వివిధ రాష్ట్రాలలో ఉన్న అన్ని సెంట్రల్ యూనివర్సిటీ కలిపి ఒకే ఒక ఎంట్రన్స్ ద్వారా విద్యార్థులకు ఇవాళ ప్రవేశాలు కల్పిస్తున్నారు. మీరు డిగ్రీలో ఏ సబ్జెక్టులు అయితే మీ ఆప్షన్లుగా పెట్టుకుంటున్నారో ఆ సబ్జెక్ట్ నుండి మీరు ఈ ఎంట్రన్స్ రాసుకోవచ్చు, లేదా ఇంకేదైనా జనరల్ కోర్స్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. లాంగ్వేజెస్లో కూడా మీకు ఒక లాంగ్వేజ్ హిందీ కానీ, తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ, ఉర్దూ కానీ, ఏ లాంగ్వేజ్ మీకు డిగ్రీలో మీరు సెకండ్ లాంగ్వేజ్ చదివితే అక్కడ కూడా మీరు ఇంగ్లీష్ కూడా ఉంటుంది మీకు. ఆ లాంగ్వేజెస్లో కూడా మీరు ఈ PG entrance రాసి ఆ సంబంధిత ఆ భాషలో, సంబంధిత లాంగ్వేజ్లో మరి ఒక ఉత్తమ స్థాయి నైపుణ్యాన్ని కనుక సంపాదించుకున్నట్టయితే ఇవాళ ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి. పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్స్ ద్వారా మీరు ఈ సెంట్రల్ యూనివర్సిటీకి ఎప్పుడైతే అంటే PG entrance ద్వారా మీరు ఈ పీజీలోకి వెళ్తే ఈ సెంట్రల్ యూనివర్సిటీస్లోకి మీకు అక్కడ ఏం అవేర్నెస్, ఎంత అవేర్నెస్ వస్తుందంటే ముఖ్యంగా లైబ్రరీస్ కానివ్వండి, కొన్ని వేల పుస్తకాలు, లక్షల పుస్తకాలతో ఉన్నటువంటి అత్యాధునిక లైబ్రరీసు, అత్యంత పరిజ్ఞానం ఉన్నటువంటి నిష్ణాతులైనటువంటి అధ్యాపక బృందం, దేశంలోని వివిధ ప్రాంతాల నుండి విద్యాభ్యాసం కోసం వచ్చినటువంటి విద్యార్థులతో కమ్యూనికేషన్ ఏర్పడడం, అక్కడ ఉండి ప్రిపేర్ అవుతున్నటువంటి అనేక మంది విద్యార్థులను చూసి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి UPSC కానివ్వండి, స్టేట్ లెవెల్ సర్వీసెస్ కానివ్వండి, అనేక ఎగ్జామ్స్కి అక్కడ నుంచి ప్రిపేర్ అవుతుంటారు. వీళ్ళందరినీ చూసిన తర్వాత మీలో కూడా ఒక స్పార్క్, ఒక ఇన్స్పిరేషన్ వచ్చి మీరు ముందంజ వేయడానికి పుష్కలమైనటువంటి అవకాశాలు ఉంటాయి. ఎంతోమంది ఇవాళ సెంట్రల్ యూనివర్సిటీస్లో చదివి గొప్ప గొప్ప స్థానాలకు వెళ్ళినటువంటి వాళ్ళు మన ముందు చాలామంది ఉన్నారు. కానీ విద్యార్థులకు ఈ యూనివర్సిటీస్ నిర్వహించే ఈ కామన్ యూనివర్సిటీ ఎంట్రన్స్ టెస్ట్ మీద సరైనటువంటి అవగాహన లేక, దిశానిర్దేశం లేక మరి కనీసం అప్లై కూడా చేసుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దాని నుండి బయటికి వచ్చి మీరు ఒక్కసారి ఎంట్రన్స్కి అప్లై చేయండి. ఇది పెద్ద ఇబ్బందికరమైనది ఏం కాదు. మీరు డిగ్రీలో చదువుకున్నటువంటి సబ్జెక్టు నుండే ప్రశ్నలు వస్తాయి, ఇంకెక్కడి నుంచో ప్రశ్నలు రావు. ఒక 75 మార్కులకి క్వశ్చన్స్ వస్తాయి, అన్ని మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే. 300 మార్కులు ఉంటుంది, ఒక్కొక్క ప్రశ్నకి 4 మార్కులు ఉంటాయి. మీరు డిగ్రీ సబ్జెక్టు ఏ సబ్జెక్ట్ అయితే రాస్తున్నారో ఆ సబ్జెక్టు మీద పరిజ్ఞానాన్ని సంపాదించుకొని సొంత నోట్స్ తయారు చేసుకొని ఈ ఎంట్రన్స్ కనుక హాజరైతే తప్పకుండా మీరు సెంట్రల్ యూనివర్సిటీలో సీటు సంపాదిస్తారు. ఇందులో ఎలాంటి సందేహం అనేది లేదండి. సో మరి అందరూ కూడా ఈ యూనివర్సిటీస్ నిర్వహించే కామన్ యూనివర్సిటీ ఎంట్రన్స్ టెస్ట్కి అప్లై చేసి మీరు పీజీలో జాయిన్ అయ్యి మంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలి. అంతేకాదు, భవిష్యత్తులో ఎడ్యుకేషన్ అనేది ఒక గొప్ప ఆపర్చునిటీస్ కల్పిస్తున్నది. ఎందుకంటే మీరు పీజీలో మంచి సబ్జెక్టు సంపాదించుకొని ఏ కార్పొరేట్ కాలేజీకి వెళ్ళినా కూడా ఇవాళ లక్షల్లో మీకు వేతనాలు ఉన్నాయి. కాబట్టి సబ్జెక్టు నిపుణుల కొరత అనేది భవిష్యత్తులో ఏర్పడనుంది, నిష్ణాతులైనటువంటి అధ్యాపకుల కొరత ఏర్పడనుంది. కాబట్టి ఆ దిశగా దృష్టి సారించండి. మీ సబ్జెక్టులో మీరు ఆ మంచి పట్టు సంపాదించండి. డెఫినెట్గా మీకు మంచి అవకాశాలు అయితే వస్తాయి. All the best.